రాష్ట్ర ప్రభుత్వం నిన్న వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాట్సాప్ గ్రూపులన్నీ కూడా డిలీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. వాలంటీర్ వ్యవస్థని, వాలంటీర్లని కొనసాగిస్తారా లేదా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఊరు వాడ తిరుగుతూ మేము వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తాం, ఎవరూ కూడా రాజీనామా చేయొద్దని చెప్పేసి చాలా స్పష్టంగానే హామీ ఇచ్చారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కానీ ఎందుకని అది అమలు చేయట్లేదు? ఈరోజు 2 నెలల నుంచి వాలంటీర్లకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళు కొనసాగిస్తారా లేదా అని స్పష్టత ఇవ్వట్లేదు, వాళ్ళకి విధులు అప్పగించట్లేదు, వాళ్ళకి పని అప్పచెప్పట్లేదు. వాళ్ళని ఏం చేయదలుచుకుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఆల్రెడీ మినిస్టర్లకి రిప్రజెంటేషన్ చేశారు. మేము డివైఎఫ్ఐగా అనేక ప్రకటనలు ఇచ్చాం, అధికారులను కూడా కలిసి చెప్పాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా వాలంటీర్ల వ్యవస్థ మీద స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు 1,20,000 మంది వాలంటీర్లు రాజీనామా చేయలేదు. వీళ్ళెవరో వీళ్ళ మీద రాజకీయంగా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా గ్రామాల్లో ఆనాటి వైసీపీ నాయకులు అధికారాన్ని ఉపయోగించుకుని వాళ్ళ మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చారు. మిమ్మల్ని రాజీనామా చేయకపోతే మేము మా ప్రభుత్వం వస్తే కనుక మిమ్మల్ని కొనసాగించి మిమ్మల్ని తీసేస్తామని బెదిరించిన ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా వీళ్ళు రాజీనామా చేయలేదు. మరి ఆ రాజీనామా చేయకుండా ఒత్తిడికి తలొగ్గకుండా వాళ్ళు నిలబడినందుకు వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండు, ఈ వాలంటీర్లంతా కూడా యూత్, నిరుద్యోగులు, వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలి. ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో 10,000 ఇస్తామని చెప్పేసి ఆ 10,000 కూడా ఇవ్వాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.